హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం హార్వెస్టింగ్ ఉంది. హార్వెస్టింగ్తో పాటు మీకు కొన్ని టిప్స్ కూడా చెప్తాను. ఏంటంటే ఇలా చూడండి, ఇలా పండు మాగి ఇట్లా ఉంటాయి కదా, ఈ ఆకులన్నీ మనం తెంపేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం చేసుకోవాల్సిన గార్డెన్లో ఏమన్నా పురుగులు అలాంటివి ఉన్నప్పుడు ఆకులకి ఏమన్నా ఉన్నా కూడా ఇగో చూడండి, ఇలా పురుగులు ఉన్న వాటి ఆకులంతా తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలాంటివి ఉన్నప్పుడు వెంటనే ఇంకొక పక్క చెట్టు దెబ్బ తగలకుండా ఉంటుంది, చూసుకోవాలి. ఫస్ట్ మనం ప్రతిరోజు గమనించుకోవాల్సింది ఏంటంటే ఆకులు చెట్టు ఎలా ఉంది, హెల్దీగా ఉందా లేదని చూసుకోవాలి. చూడండి, ఇలా మచ్చలు వచ్చిన ఆకులు కానీ మళ్ళీ తుంచేయకుండా అలాగే ఉంచి పక్కన ఆకు పాడైపోతున్నది అనమాట. అలా చేసేసుకున్నాం అనుకోండి, ఎలాంటి పురుగులు కూడా పెద్ద పట్టవు, గార్డెన్ కూడా నీట్గా ఉంటుంది. చూడండి, హార్వెస్టింగ్ కూడా ఫస్ట్ ఫస్ట్ చిక్కుడుకాయలతో స్టార్ట్ చేద్దాం. చూడండి ఎంత బాగున్నాయో అసలుకి. ఇవంతా అల్లుకొని పోయింది చెట్లు అన్నీ కలిసిపోయింది చూడండి. చూడండి, ఇది తర్వాత వచ్చి బెండకాయలు ఉన్నవి. ఇదిగోండి, ఇవి అన్నీ కూడా మనం తుంచేసుకోవాలన్నమాట. ఇట ఇటడి ఉంచుకో, మళ్ళీ పక్కన చూడండి ఇలా ఎండిపోయింది కదా, ఇలా తుంచుకుంటే చూడండి పక్కన ఇగుర్లు పెట్టుకొని వస్తుంది. ఇలా తీసేసుకుంటా ఉండాలి మనం. పక్కన కూడా మళ్ళీ ఇలా తీసేసినప్పుడు మళ్ళీ మనకి ఇగురు పెట్టుకొని ఇంకొక కొమ్మ అనేది వస్తుంది అనమాట. ఈ ఆకులు కూడా ఇట్లా మొత్తం తీసేసుకుంటా ఉండాలి. అవి మళ్ళీ తీసుకొని నేను దాంట్లోనే వేసేస్తాను, చెట్లు మొదట్లోనే వేసేస్తుంటాను. పచ్చిమిరపకాయలు ఉన్నవి.
చూడండి అసలు ఎంత బాగుందో మందారం పువ్వు. పచ్చిమిరపకాయలు వచ్చేసి వంకాయలు ఉన్నాయి ఇక్కడ కొన్ని. ఇగోండి ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ ఇలా తీసేస్తాం. వంగ చెట్లకు మెయిన్ వంగ చెట్లకు అస్సలు ఉంచకూడదు. ఉంచామనుకోండి కాయలకు కూడా పుచ్చులు వచ్చేస్తుంది. పండాకులు కూడా తీసేస్తాను. ముందు ఆకులు చూసుకో గమనించుకుంటా. ఇగోండి ఇట్లాంటివి మనం చేత్తో ఇలా అనేసుకోవాలన్నమాట. చూసారా, ఇట్లా అనేసుకుంటే అప్పుడే అవి పిండి తెల్లది అనేది అది చేయడం అనేది పట్టదు. ఇగోండి దీనికి అంతా వచ్చేసేది. మనము ఒక్కరోజు గార్డెన్ చూడకుంటే పక్క రోజు ఏదో ఒక పురుగు అనేది మాత్రం కంపల్సరిగా ఉంటుంది. ఇక్కడున్న బెండకాయలు ఇక్కడ ఉన్నాయి చూడండి. జామ చెట్టు కల్లుకొని పోయింది కాకరకాయ. ఇది చిన్న ఇగోండి ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి బీరకాయలు కూడాను. ఇక్కడున్న బెండకాయలు కొద్దాం. వంకాయలు ఉన్నాయి ఇక్కడ చూడండి. వంకాయలు, నల్ల వంకాయలు ఉన్నాయి. ఇగోండి ఇగో పురుగు చూసారు కదా, తీసేస్తాను నేను వెంటనే, ఉంచను అనమాట ఈ వంగ పురుగులు. చూడండి, చూసిన వెంటనే మనం తీసేసుకోవాలి. మెయిన్ గార్డెన్లో మనం ఎంత జాగ్రత్తగా చేసుకుంటామో మెయిన్ వంగ చెట్లకే ఎక్కువ వస్తుంటాయి కొదమడ్లకి అన్నిటికన్నా కూడా. ఈ సీజన్లో హెల్తీగా ఉండియా లేదనేది మనం గమనించుకుంటూ ఉండాలి ఫస్ట్. ఇక్కడ ఇంకొంచెం ఉన్నాయి, నేను చెప్పాను కదా ఆల్రెడీ టిప్పు. ఇదండి ఇవి కూడా తుంచేస్తాను నేను మళ్ళీ ఇగుర్లు పెట్టుకొని. చూడండి, ఇగుర్లు పెట్టుకొని పక్క నుంచి మళ్ళీ వస్తాయి. ఇవి తీసేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు అనేది వస్తాయి. ఇదిగోండి, మొత్తం తీసే తీసేస్తుంటాను. చూడండి, మళ్ళీ ఇట్లా ఆకులు తుంచేస్తాం కదా, మళ్ళీ మనకి చిగుర్లు అనేది వస్తాయి. ఇలాగే ఉంచేసామనుకోండి. ఇక్కడ దొండకాయలు ఉన్నాయి. దొండకాయలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. కొంచెం అన్నీ కట్ చేసి మళ్ళీ వేసుకునేలాగా కొంచెం అయినా ఉంటే ఏడవది. ఇక్కడ దొండకాయలు అయితే మాత్రం కనిపిస్తూనే ఉంటాయి. చూడండి, పూలు కూడా ఉన్నవి, కొన్ని జాజులు ఉన్నవి కోస్తున్నాను ఈరోజు హార్వెస్టింగ్ వచ్చేసి. ఇవి మాత్రం డైలీ పూస్తూ ఉంటాయి. చెప్పాను కదా, కిచెన్ వేస్టేజ్ ఇస్తా కటింగ్ చేసేస్తుంటాను ఎప్పటికప్పుడు. మళ్ళీ కొత్త చిగుర్లు పెట్టుకొని పూలు అనేది ఎప్పుడూ పూస్తుంటాయి మనకి. అదే స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఇది. దోసాని పువ్వు కూడా కోస్తున్నాను. చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత పెద్ద మందారము. ఇదిగోండి, చూడలేదు కదా చిక్కుళ్ళు ఇంకా ఉన్నవి. ఇదిగోండి బీరకాయలు ఉన్నవి. ఇంకా ఈ ఒక రెండు రోజులు మూడు రోజులు పోతే ఇదిగోండి పూలు కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని కోసుకుందాం. కస్తూర్లు ఉన్నవి రెండు పైన ఉన్నవి సైడ్ కనిపిస్తున్నాయా? మనం పాలినేషన్ కూడా చూడండి, ఇవి ఈవినింగ్ టైం వచ్చి పాలినేషన్ చేసుకుంటే కాయ కూడా చాలా పెద్దదవుతుంది. చూ చూసారు కదా హార్వెస్టింగ్. గార్డెన్ ఎలా చూసుకుంటానో గార్డెనింగ్ పనులు చేసుకుంటూ ఒక చిన్న హార్వెస్టింగ్ చేశాను. గార్డెన్లో ఎలా ఉంచుకోవాలి ఏంది, మనం చెట్లు కూడా ఎంత హెల్తీగా కూడా ఉంటాయి కూడా చూపించాను కదా. చూసారు కదా ఈ హార్వెస్టింగు.
గార్డెన్లో కూడా ఎప్పటికప్పుడు మనం కింద కూడా చుమ్మేసుకుంటా, ఆకులు కూడా వేస్ట్ చేయను, చుమ్మేసాక దాంట్లోనే వేసేస్తుంటాను. చూసారు కదా, అసలు తక్కువ బడ్జెట్తో మనం ఎంత ఈజీగా మిద్దె పైన చిన్న డబ్బులు అయినా కూడా ఎంత బాగా చేసుకుంటున్నామో చూడండి. అవసరానికి చూడండి, బెండకాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు ఉన్నవి, దొండకాయలు కొంచెం అన్నిగోండి. చిక్కుళ్ళు స్టార్ట్ అయ్యాయి ఇప్పుడే మనకి. చూసారు కదా, ఈ హార్వెస్టింగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంత పెద్ద మందారం పువ్వు కదా చూడండి, ఎంత బాగుందో. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.